అవును సార్, సీజనల్‌గా కూడా కొన్ని వచ్చే జబ్బులు ఉంటాయి కదా!
ప్రకృతిలోకి
సో వాటి వల్ల కూడా వ్యాధి నిరోధక శక్తి తగ్గుతూ ఉంటుంది కదా!
ఏవి లేవండి. సీజనల్గా వచ్చే జబ్బులు ఏమీ లేవు.
అంటే ఇప్పుడు బయట వర్షం పడుతోంది.
సీజనల్గా వచ్చే జబ్బులకి సీజనల్గా వచ్చే ఆహారాలు తింటే రావు.
బయట వర్షం పడుతుంది. ఆ గాలిలో ఉన్న తేమకి జలుబు చేసే ఛాన్స్ ఉంటుంది కదా!
అవును, ఛాన్స్ లేదు, ఇంపాసిబుల్. నేను 20 సంవత్సరాల నుంచి నాకు చేయలేదు, మరి నాకు ఎందుకు చేయలేదు?
మీకు ఇమ్యూనిటీ పవర్ చక్కగా ఉందేమో.
నేను ఒక ఛాలెంజ్గా చెప్తున్నా, నేను ఒక ఛాలెంజ్గా చెప్తున్నా, 20 సంవత్సరాల నుంచి నన్ను ఏ బ్యాక్టీరియా, ఏ వైరస్, ఏ ఫంగస్ నన్ను ఏం చేయలేదు.
ఓకే. సో మీరు ఏం ఫాలో అవుతున్నారు అయితే ఓవరాల్‌గా?
నేను ప్రకృతి నుంచి వచ్చినవి ఎక్కువ ఫాలో అవుతాను,
అంటే మీ డైట్ ప్లాన్ అసలు ఏ విధంగా ఉంటుంది?
90%.
మీ డైట్ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది సార్?
నా డైట్ ప్లాన్ ఏముందండి, ఇంట్లో ఉంటే నేను డైలీ నా శరీరానికి 5 లీటర్లు నీళ్ళు ఇవ్వాలి, నా శరీర బరువును బట్టి.
ఓకే.
అంటే ప్రకృతిలో పంచభూతాలలో నీటి శాతం ఎంత ఉంది, మట్టి శాతం ఎంత ఉంది?
3/4 సార్.
70 ఉంది కదా. మరి ఆ స్టైల్లో మనం నీళ్ళు ఇస్తున్నామా శరీరానికి రోజులో?
ఓకే.
ఇవ్వట్లేదు. నేను ఇస్తాను. రెండోది, నా శరీరానికి ఇన్ని అవసరం, 60 కిలోలు ఉన్నాను కాబట్టి 6 7 42, 6 5 30, 75తో లెక్కేస్తే మీకు ఎంత వస్తుంది?
5 లీటర్లు నీళ్లు తాగుతారు.
4.5 లీటర్ వస్తుంది. సో నేను ఇవ్వాలి, 4.5 లీటర్ ఇస్తాను. మార్నింగ్ 2.5 అర్ధం నీళ్ళు ఇచ్చేస్తాను, పగలంతా ఒక అర్ధం నీళ్ళు ఇస్తాను, 4.5లో ఈ విధంగా ఇస్తాను.
ఓకే.
తినేటప్పుడు తాగకూడదు, తాగేటప్పుడు తినకూడదు. చూడండి,
ఎంత గ్యాప్ ఇవ్వాలంటారు?
తినేస్తే 2 గంటల గ్యాప్ ఇవ్వాలి, తినకముందు అరగంట గ్యాప్ ఇవ్వాలి.
ఓకే. రైట్.
ఈ విధంగా మనం తీసుకోవాలి. రెండోది, మనము ఉప్పు, నూనెలు, కారాలు, చింతపండ్లు ఇవన్నీ వాడకూడదు. First point. అవన్నీ వాడకపోతే ఎలాగండి, ఎంజాయ్ చేయాలి కదా జీవితం అంటే. ఓకే, ఎంజాయ్ చేయండి, దానికి తగిన పర్యవసానం కూడా మీరే ఎంజాయ్ చేయాల్సి వస్తుంది, అంతే కదా.
అనుభవించాలి.
దానికి మీ రహస్యాలు ఏం లేవు ఇక్కడ. ఇప్పుడు ప్రకృతిలో మీరు సృష్టి నుంచి వచ్చినటువంటి ప్రతి గింజ, ప్రతి కాయ, ప్రతి పండు నుంచి కూడా మీరు లెక్క వేయండి. ప్రతి గింజని మీరు వలిసి దాన్ని పిప్పి చేసి ఆ పిప్పిని బయటకు తీయండి. దాంట్లో 70% నీటి విలువలు ఉంటాయి, 30% ఫైబర్ విలువలు ఉంటాయి. మీరు ఏదైనా సరే చెట్టు నుంచి తీసి మీరు కొలత వేసుకోండి పరిమాణాలు. 70% నీటి తత్వము, 70% ఆమ్లతత్వం ఉంటుంది. అదేవిధంగా 84 ఈ యావత్ ప్రపంచంలో అన్నీ కూడా 70కి 30 ఉంటాయి. ఈ దేహం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఈ కరెక్టైన సమపాళ్ళు జోడిస్తే ఈ శరీరానికి మీకు ఎలాంటి అనారోగ్యం రాదు.
అయితే ఫస్ట్ మన శరీరాన్ని మనం అర్థం చేసుకుంటూ, మన శరీరంలో ఏ మార్పులు జరుగుతున్నాయో గమనించుకుంటూ, దానికి తగ్గట్టుగా మనం డైట్ కానీ మన లైఫ్ స్టైల్ని కానీ మార్చుకుంటూ ఉంటే ఇటువంటి వ్యాధి నిరోధక శక్తి తగ్గటం కానీ లేకపోతే అనారోగ్య సమస్యలు ఎదుర్కోవటం కానీ జరగవు అని అంటున్నారు.
ఎస్ ఎస్ జరగవు.